Make My Baby Genius School.
So మనతో పాటు ఇంకొక విద్యార్థి ఉంది. తను ఏ క్లాసు, ఏం చదువుతుందనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో హాయ్ నాన్న, నీ పేరేంటి?
హాయ్. G Vanshika.
ఏ క్లాస్ చదువుతున్నావు?
2nd class.
మీ స్కూల్ పేరేంటి?
Make My Baby Genius School.
Okay, టేబుల్ చెప్తావా?
ఎస్.
ఓకే, ర్యాండమ్గా ఒక టేబుల్ ఇద్దాం నీకు. ఓకే, 19 చెప్తావా? ఓకే, చెప్పు.
19 1 is 19, 19 2 జా 38, 19 3 జా 57, 19 4 జా 76, 19 5 జా 95, 19 6 జా 114, 19 7 జా 133, 19 8 జా 152, 19 9 జా 171, 19 10 జా 190, 19 10 జా 190, 19 9 జా 171, 19 8 జా 152, 19 7 జా 133, 19 6 జా 114, 19 5 జా 95, 19 4 జా 76, 19 3 జా 57, 19 2 జా 38, 19 1 is 19.
So చూసారు కదండి, 19 టేబుల్ ఎంత చక్కగా చెప్పింది, forward కానీ backward కానీ.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, 8886800095.